ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కాంబోలో రాబోతున్న డ్రాగన్ సినిమా గురించి కొత్త అప్డేట్ వచ్చింది. ఇందులో రష్మిక మందాన సందడి చేయనున్నారట. ఈ సినిమా ఎన్టీఆర్ కెరీర్లోనే బెస్ట్ గా నిలవనుందని టాక్. పూర్తి వివరాలు ఇప్పుడు చూద్దాం. ఎన్టీఆర్ ప్రశాంత్ నీల్ కలయికలో తెరకెక్కుతున్న డ్రాగన్ సినిమాపై అంచనాలు ఆకాశాన్ని తాకుతున్నాయి. తాజా సమాచారం ప్రకారం ఈ చిత్రంలో రష్మిక మందాన ఓ గ్రాండ్ స్పెషల్ సాంగ్ లో నటించనున్నారట. ఈ పాట కథలో కీలక భాగంగా సెకండ్ హాఫ్ లో వస్తుందని రష్మిక ఇప్పటికే ఈ ప్రాజెక్టుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్లు సమాచారం. ప్రశాంత్ నీల్ ఈ సినిమాను ఎన్టీఆర్ కెరీర్లో అత్యుత్తమ చిత్రంగా తీర్చిదిద్దేందుకు స్క్రిప్టుపై ఏళ్ల తరబడి కసరత్తు చేశారు. ఆడియన్స్ అవాక్కయ్యేలా భారీ స్థాయిలో ఈ సినిమాను రూపొందిస్తున్నట్లు ఆయన స్వయంగా చెప్పారు. మైత్రి మూవీ మేకర్స్, ఎన్టీఆర్ ఆర్ట్స్ సంయుక్తంగా నిర్మిస్తున్న ఈ చిత్రానికి రవి బస్రూర్ సంగీతం అందిస్తున్నారు. డ్రాగన్ సినిమాతో ఎన్టీఆర్ మరోసారి బాక్సాఫీస్ ను షేక్ చేయడం ఖాయమని అభిమానులు ఉవ్విళ్లూరుతున్నారు.
వచ్చుంటాయి ఫీలింగ్స్, వచ్చి వచ్చి చంపేస్తుంటాయి ఫీలింగ్స్ ఫీలింగ్స్.
వార్ టూ సినిమా కోసం ఎన్టీఆర్, హృతిక్ రోషన్ కలిసి మాస్ సాంగ్ లో స్టెప్పులు వేస్తున్నారు. ఈ పాటలో ఎన్టీఆర్ డాన్స్ హృతిక్ ను మించిపోనుందట. భారీ సెట్ లో షూటింగ్ జరుగుతోంది. ఆగస్టు పద్నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఈ చిత్రం రిలీజ్ కానుంది. పాన్ ఇండియా సినిమా లవర్స్ ఎదురు చూస్తున్న war two cinema second half లో ఓ అదిరిపోయే మాస్ సాంగ్ సిద్ధమవుతోంది. ఎన్టీఆర్, హృతిక్ రోషన్ ఇద్దరూ పోటీపడి స్టెప్పులతో థియేటర్ను షేక్ చేయనున్నారు. ఈ పాటలో ఎన్టీఆర్ డాన్స్ హృతిక్ ను ఓవర్టేక్ చేసేలా ఉంటుందని సమాచారం. భారీ విజువల్స్ తో ఈ సాంగ్ ను గ్రాండ్ గా తెరకెక్కిస్తున్నారు. యష్ రాజ్ ఫిల్మ్ బ్యానర్ పై ఆదిత్య చోప్రా నిర్మిస్తున్న ఈ చిత్రానికి అయన్ ముఖర్జీ దర్శకుడు. కియారా అద్వానీ హీరోయిన్ గా నటిస్తోంది. తొంభై శాతం షూటింగ్ పూర్తయి పోస్ట్ ప్రొడక్షన్ లో ఉన్న ఈ మూవీ ఆగస్టు పద్నాలుగున విడుదలకు సిద్ధమవుతోంది. ఎన్టీఆర్ పాత్రపై ఫ్యాన్స్ లో భారీ అంచనాలు నెలకొన్నాయి. Icon star Allu Arjun, star director Atlee కాంబోలో రాబోతున్న సినిమాపై ఫ్యాన్స్ లో జోష్ రగిలిపోతుంది. ఈ మూవీ షూటింగ్, రిలీజ్ డేట్ పై క్రేజీ అప్డేట్స్ వైరల్ అవుతున్నాయి. తాజాగా ఓ స్టార్ బ్యూటీ బన్నీ సోదరి పాత్రలో నటిస్తుందనే టాక్ ఫ్యాన్స్ ను ఆకర్షిస్తోంది. అల్లు అర్జున్, అట్లీ కాంబోలో రూపొందనున్న భారీ చిత్రం గురించి తాజా వార్తలు ఫ్యాన్స్ లో ఉత్సాహం నింపుతున్నాయి. మాఫియా నేపథ్యంలో సాగే ఈ సినిమా కథ డాన్ చుట్టూ తిరుగుతుందని, యాక్షన్తో పాటు ఎమోషనల్ డ్రామా హైలైట్ గా ఉంటుందని టాక్. నజ్రియా నజీం బన్నీకి సోదరి పాత్రలో కనిపించనుందని, ఈ రోల్ ఎమోషనల్ గా సాగుతుందని వార్తలు వస్తున్నాయి. అట్లీ ఈ సినిమా కోసం పవర్ఫుల్ స్క్రిప్ట్ సిద్ధం చేశారని, సన్ పిక్చర్స్ ఈ ప్రాజెక్టుని నిర్మిస్తున్నట్లు సమాచారం. జూన్లో షూటింగ్ ప్రారంభమై రెండు వేల ఇరవై ఆరు ఆగస్టులో రిలీజ్ అయ్యే అవకాశం ఉందని అంటున్నారు. ఈ సినిమా తర్వాత బన్నీ త్రివిక్రమ్తో మరో ప్రాజెక్టులో నటించనున్నారట. ప్రీ ప్రొడక్షన్ పనులు శరవేగంగా సాగుతున్నాయి.